ఉప్పాడ శివారు గ్రామాలు పల్లిపేట, బర్మా కాలనీ, సుబ్బంపేట గ్రామాలకు ఎన్నో సంవత్సరాలుగా రుద్రభూమి లేక రోడ్డు పక్కనే దహన సంస్కారాలు చేయడం, సరైన వసతులు లేక వర్షం వచ్చినా ఎండ వచ్చినా నానా ఇబ్బందులు పడేవారు. ఇదే అంశంపై గతంలో ఎన్నోసార్లు పత్రికలో కథలు రాసాం. అధికారులు స్పందించి 3 గ్రామాలకు కొంత స్థలం అప్పటి ఎంఆర్ఓ శివకుమార్, ఆర్డీఓ ఇచ్చినప్పటికీ ఆ స్థలం ఆచరణలో రాలేదు. మొన్న 3 గ్రామస్తుల ప్రజలు కాకినాడ జిల్లా కలెక్టర్ 15వ తారీఖున గ్రీవెన్స్లో రుద్రభూమి సమస్యపై ఫిర్యాదు చేయగా ప్రస్తుతం ఇదే అంశం తెరపైకి రావడంతో ప్రస్తుతం కాకినాడ ఆర్డీఓ ఈట్ల కిషోర్, you Kothapalli మండలం తహసీల్దార్ ఎం సుందర్రాజ్ రుద్రభూమికి స్థలం పరిశీలించారు. ఎస్పీజీఎల్ ఫ్యాక్టరీకి ఆనుకొని ఉన్న ఇళ్ల స్థలాలకు కేటాయించిన 25 ఎకరాల స్థలంలో ఈ 3 గ్రామాల వారికి 1 ఎకరం 60 సెంట్లు కేటాయిస్తామని, ఈ ప్రతిపాదనను జిల్లా కలెక్టర్ వారికి పంపిస్తామని ఆర్డీఓ తెలిపారు. ఈ స్థల సేకరణలో మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ పొన్నాలు, సర్వే రెవెన్యూ సిబ్బంది, గ్రామ పెద్దలు మేరుగు భూషణం, పట్టా శివ, పంతాడ అప్పారావు, వనమాడి ఎల్లారావు, దాసరి అర్జున్రావు, లోవరాజు జగన్నాథరావు, రాము, ఎస్పీజీఎల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన కరెక్ట్ కల్పమా.
ఏమవుతా మిమ్మల్ని తెస్తున్నా.
మందు తాగి మందు తాగి తీయే మందు అయిపోయాక. జనసేన.
Plant sir, ఇది power generation plant.
Plant ఉందా?
Plant plant sir. NTPC sir. Prior to this NTPC.
రన్ అవుతుందా?
లేదు సార్, గ్యాస్ అలొకేషన్ ఇప్పుడు మళ్ళీ రీవర్క్ చేయమన్నారు కదా సార్. రివైవల్కి వెళ్ళమంటున్నారు.
ఎక్కడ ఇది? సుబ్బంపేట విలేజ్.
బెనిఫిషియర్స్ కాకినాడ.
ఇవి వదిలేయండి అమ్మా. నాకు ఈ విలేజెస్ ఎవరు చెప్పండి.
బాబు లావరాజు.
పల్లిపేట.
అమ్మా, ఒకళ్ళు మాట్లాడండి అమ్మా, ప్లీజ్.
మీరు ఆగండి స్వామి.